మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మీ రూపాల్లో నాలుగవది గజలక్ష్మి స్వరూపం. ముత్తైదువులు వైభవ లక్ష్మీ రూపంలో గజలక్ష్మిని పూజించి అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. సకల శుభకారిణి అయిన గజలక్ష్మీదేవి మనం సాధించిన విజయం సమాజానికి శుభకార్యం అయ్యేలా అనుగ్రహిస్తుంది. శుభం అంటే సమాజ హితానికి కారణభూతమయ్యేది. మన విజయం వల్ల అందరూ సుఖపడాలి, అదే నిజమైన శుభం. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మీ రూపాల్లో ఐదవది సంతానలక్ష్మి స్వరూపం. మాతృత్వం స్త్రీజన్మకు వరం. అలాంటి వరాన్ని ప్రసాదించేది సంతానలక్ష్మి స్వరూపం. జీవితంలో మనం సాధించిన అభివృద్ధిలో, మన ఆనందంలో పాలు పంచుకోవడానికి పిల్లలు కావాలి. ఆ పిల్లలు మన జ్ఞాన విజ్ఞాన ఆచార సంస్కృతిని, వైభవాలను ముందు తరానికి తీసుకువెళ్ళగలిగే సంతానం అయి ఉండాలి. అటువంటి సంతానాన్ని ప్రసాదించేది సంతానలక్ష్మి. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాల్లో ఆరవది విజయలక్ష్మి స్వరూపం. మనం ఏ పని చేసినా మన వెన్నంటే ఉండి మనకు విజయాలను ప్రసాదించేది విజయలక్ష్మి స్వరూపం. అయితే ఇక్కడ మనం చేసే పనులు శాస్త్రసమ్మతమైనవి, ధర్మబద్ధమైనవి మాత్రమే అయ్యుండాలి. అప్పుడే ఆ విజయలక్ష్మీదేవి అనుగ్రహంతో సకల విజయాలు సిద్ధిస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాల్లో ఏడవది విద్యాలక్ష్మి స్వరూపం. సమాజంలో గుర్తింపు, గౌరవం పొందాలన్నా, వివేకం, బుద్ధి, జ్ఞానం లభించాలన్నా విద్యతోనే సాధ్యం. మనకు అలాంటి విద్యాబుద్ధులు ప్రసాదించేది విద్యాలక్ష్మి స్వరూపం. జీవితంలో ప్రతి దశలోనూ మనకు అవసరమైన జ్ఞానాన్ని అందించే విద్యాలక్ష్మిని పూజిస్తే జ్ఞానానికి లోటుండదు. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి రూపాల్లో ఎనిమిదవది చివరిది ధనలక్ష్మి స్వరూపం. జీవితంలో డబ్బు లేకుంటే ఏదీ లేదు. మన తెలివితేటలతో, శ్రమతో కష్టించి పనిచేస్తే వచ్చే ప్రతి రూపాయి కూడా ఆ ధనలక్ష్మి స్వరూపమే. అయితే ధనలక్ష్మీదేవిని పూజించాలంటే ముందుగా మనం నీతి నిజాయితీగా ఉండాలి. ధనలక్ష్మీదేవి కేవలం వారిని మాత్రమే అనుగ్రహిస్తుంది. నిజాయితీగా సంపాదించిన ఒక్క రూపాయి కూడా ఎక్కడికి పోదు. అవినీతితో లక్షలు సంపాదించినా అది నిలవదు. ఈ ధర్మసూత్రాలకు కట్టుబడి ఉంటే ప్రతి ఇల్లు లక్ష్మీ నివాసమే. ఈ జగమంతా లక్ష్మీ నిలయమే. ఈ అష్టలక్ష్మి స్వరూపాలను ప్రతినిత్యం స్మరించుకుంటే జీవితంలో దేనికి లోటుండదు. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.